తమ్ముడికి ఒక్క అవకాశం ఇవ్వండి. కరీంనగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన సోదరుడు బండి సంజయ్ కు ఒక్క అవకాశం ఇవ్వండని, అతన్ని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాలని సంజయ్ సోదరుడు బండి శ్రావణ్ ఓటర్లను కోరారు. మంగళవారం గన్నేరువరం మండల కేంద్రంలో అతని సతీమణి సరితతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి తప్పకుండా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో సంజయ్ను గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కసారి అవకాశం ఇద్దాం మాకు. అన్ని పార్టీలకు ఇచ్చింది సార్ బీజేపీ చూడండి. మార్పు కోసం తీసుకురావాలి సార్ బీజేపీ. ఆలోచించండి మీరే.
అంత అందరు చెప్పారు మన కమ్యూనిటీలో అందరికి.
ఉండాలి.
ఇంటి దగ్గరనే శనివారం మేడం మార్కెట్లో పెడతారా? శనివారం ఆడ జర అక్కడ కూడా అందరు చెప్పు, అందరు వస్తారు కదా.
సార్ మార్పు తీసుకురావాలి.
బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. కదిలిందిర బీజేపీ, కదిలిందిర బీజేపీ, కదిలిందిర BJP, BJP, BJP. Bharat Mata key, Bharat Mata key.
బీజేపీ బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
ఇటు ఇటు చూడు, కామడదు అక్కడ ఆ మేడం కనబడదు. ఇటు ఇటు చూడండి. ఓకే ఓకే అయిపోయింది.
భారత్ మాతా కీ వందే వందే జై శ్రీరామ్.
మరి ప్రచారంలో భాగంగా ఈ యొక్క గన్నేరువరం మండల కేంద్రంలో మరి పార్లమెంటు అభ్యర్థి శ్రీ బండి సంజయ్ గారి సోదరుడు మరి శ్రావణన్న గారు, వారి యొక్క వదిన గారు సరిత గారు రావడం జరిగింది. వారితో పాటు మా స్టేట్ కౌన్సిల్ మెంబర్ విలాస రామచంద్రన్ గారు, నాగార్జున గారు, అనిల్ గారు, నికేష్ గారు, గంగయ్య గారు, మరి సోదరులు చాలా పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. మరి దయచేసి ప్రజలు బాగా ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ఈ యొక్క భారతదేశంలో శ్రీరామచంద్రుడు ఈ దేశాన్ని ఏలుతున్నాడు కాబట్టి ఆ శ్రీరామచంద్రుడి యొక్క దూత మరి ఒక హనుమంతుడు బండి సంజయ్ గారు ఈ పార్లమెంటు అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. దయచేసి డబ్బులకు మద్యానికి అమ్ముడు పోకండి. స్వచ్ఛందంగా మీరు స్వచ్ఛందమైన వ్యక్తికి, సామాన్యమైన వ్యక్తి, మరి యొక్క పేదలకు ధనికులకు జరుగుతున్నటువంటి ఎలక్షన్ ఇది. మరి ఒక సామాన్యమైన వ్యక్తి ఆయన ఇంటికి పోయినా ఫోన్ చేసినా మరి సమయం ఇచ్చి మాట్లాడేటువంటి వ్యక్తి ఇలా ఈ బండి సంజయ్ గారి సంగతి మీ అందరికీ తెలుసు. దయచేసి ఒక్కసారి మీరు అవకాశం ఇచ్చి సంజయ్ గారిని ఖచ్చితంగా పార్లమెంటుకు పంపాలని మీ అందరినీ ఆశిస్తున్నాం. మరి కేసీఆర్ మాటలకు కానీ ఇవాళ కేసీఆర్ గారు మరి ఎంఐఎం పార్టీకి అడుగులు మడుగులొత్తి మరి వారి కంట్రోల్లో స్టీరింగ్ వాళ్ళ చేతికిచ్చి ఇలా ముస్లిం ఏమంటున్నారు అంటే ఎంఐఎం వాళ్ళు వాళ్ళ ఇంజన్ కూడా మాది అని చెప్పుకునేటువంటి పరిస్థితి. ఇలా యుద్ధము పాకిస్తాన్ లో జరిగితే ఒక 48 గంటలలో మరి అభినందనలు తెచ్చినటువంటి ఘనత మరి ఒక దేశ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారిది. దయచేసి 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఏం జరిగిందో మీకు తెలుసు, 5 సంవత్సరాల మోడీ పాలన ఏం జరిగిందో తెలుసు. ప్రతి ఒక్కరూ గడప గడప మీ ఒక్క ఓటే కాకుండా దయచేసి మీ కుటుంబంతో పాటు మీ బంధువులతో పాటు అందరూ ఓట్లు వేపించి మరి సంజయ్ గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తారని మరి జనాన్ని, ప్రజలను, సంజయ్ అభిమానులందరినీ మేము ఆశిస్తున్నాం. దయచేసి స్వచ్ఛందంగా ఎవరికి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి మనం తలకోవాల్సిన అవసరం లేదు. ఎవరి ఓటు వారి ఇష్టం, ఎవరి ఓటు వాళ్ళ సొంతం, ఎవరి కాబట్టి ఎవరి అభిమానంతో వాళ్ళు సంజయ్ గారికి ఓటేసి అత్యధిక మేరతో గెలిపించగలరని మేము ఆశిస్తూ ఈ సభాముఖ.